హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి సియాజ్ ఉందండి, చూపిస్తాను. వీడిఐ ప్లస్ అది చూపించే ముందు ఒక చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు అండి. చేసుకోని వాళ్ళు చేసుకోండి, ఒక్క లైక్ మాత్రం ఇచ్చుకోండి. నా ఛానల్కు సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకెళ్తాయండి. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే వర్తిస్తాయండి. ఆంధ్ర నుంచి కూడా ఫోన్ చేస్తున్నారు. మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేటు జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల అండి. కొంచెం సపోర్ట్ చేయండి మన ఛానల్కు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరే పెడతాను, చూడండి. డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. రేటు కూడా డీటెయిల్స్ అన్నీ చెప్తాను తొందరనే. మేము పెద్దగా బ్లాగ్స్ కూడా ఏం పెట్టట్లేదు నేను, అంటే లెంత్ ఎక్కువ పెట్టట్లేదు. చూడండి ఒకసారి చూసుకోవచ్చండి. ఇది ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను. సియాజ్ వీడిఐ ప్లస్ అండి. ఇది రెండు వేల పదిహేను మోడల్. రీడింగ్ కూడా చూపిస్తాను. ఫస్ట్ బయట ఒక లుక్ చూపించిన తర్వాత మీకు లోపల చూపిస్తాను. చూడండి, ఇంటీరియర్ కూడా బాగా నీట్గా ఉంది, క్లీన్గా ఉందండి. వెహికల్ కూడా మంచి కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. నేను గ్లాస్ కూడా మొత్తం చూపిస్తాను మీకు, చూడండి ఇట్లా ఉందండి. ఇంటీరియర్ చూసుకోవచ్చు ఎట్లుందనేది మీకు తెలుస్తుంది. మంచి కండిషన్ మాత్రం బాగుందండి వెహికల్ మాత్రం. రేట్ ఎంత అనేది మీరు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మీకు డైరెక్ట్ నెంబరే పెడతాను కాబట్టి మీరు మాట్లాడుకోవచ్చు. డీజిల్ వర్షన్ అండి ఇది. డోర్స్ చూసుకుంటే ఇట్లున్నాయండి, అది కూడా చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు. ఇది కూడా రీడింగ్ మాత్రం ఎంత ఉందో చూసుకోవచ్చు. రీడింగ్ అండి ఇది. ఓకే, నేను మీకు లైటింగ్ కూడా చూపిస్తాను, గ్లాసు టోటల్ చేపిస్తాను. లైటింగ్ చూసుకుంటే మాత్రం హెడ్ లైటు పర్ఫెక్ట్ పని చేస్తుందండి, ఎటువంటి ఫేడ్ ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది కూడా ఫోగ్ ల్యాంప్స్ మాత్రం రావట్లేదండి ఇక్కడ, చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా రెండు ఎయిర్ బ్యాగ్స్ అండి ఇది. ఫైవ్ ప్లస్ వన్ ఇది, అంటే ఐదు గేర్లు ఒకటి, రివర్స్ ఒకటి. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అండి, ఓన్లీ తెలంగాణ. చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు. మొత్తం చూపిస్తాను మీకు, బీడింగ్ కానీ ఆప్రానా పిల్లర్స్ మొత్తం చూపిస్తాను, చూడాలి. కొంచెము స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకండి. ఇట్లా ఉందండి, ఇక్కడ కూడా డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు.
ఫొటోసు టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. అది ఫొటోస్ అడగడం వల్ల ఏం యూజ్ లేదు. డైరెక్ట్ వచ్చి మీరు లొకేషన్కి వచ్చి చూసుకుంటే మీకు వెహికల్ ఎట్లుందో తెలుస్తుంది. వెనక డిక్కీ చూసుకోవచ్చండి. ఇది స్టెఫిన్ మాత్రం బాగుందండి, చూసుకోవచ్చు. ఇది కూడా జాకు ఉంది, ఇక్కడ రాడ్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. రస్ట్ కానీ ఏమీ లేదండి వెహికల్ చూసుకుంటే. చూసుకోవచ్చు, లోపలి వరకు చూసుకోండి. సియాజ్ VDI plus ఎస్హెచ్విఎస్ అండి ఇది. మీకు గ్లాస్ చూపిస్తాను చూడండి ఒకసారి, ముందు నుంచి చూపిస్తాను. ఇది బీ సిరీస్ అండి, ఇక్కడ ఏది కూడా చేంజ్ ఏం కాలేదు. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది కూడా చూసుకోవచ్చు అండి. గ్లాసు సేమ్ బీ సిరీసే, టోటల్ బీ సిరీస్ ఉన్నాయి. ఇది కూడా బీ సిరీసేనండి. ఇది కూడా చూసుకోవచ్చు బీ సిరీస్. ఇది కూడా బీ సిరీస్ ఉంది. ఇక్కడ మీకు టైర్స్ చూపిస్తా చూడండి, చూసుకోవచ్చు. ఇది కూడా టైర్లు బాగానే ఉన్నాయండి, నాలుగు టైర్లు బాగానే ఉన్నాయి. అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఒకసారి, చూసుకోవచ్చు. ఇది కూడా టైర్లకి ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇదండి ఇట్లా ఉన్నది అండి, చూసుకోవచ్చండి. ఆల్రెడీ బానెట్ ఓపెన్ చేసి చూస్తున్నాను. పిల్లర్లు కానీ ఏవి కానీ డ్యామేజ్ ఏం లేదండి, ఒరిజినల్ నుంచి చూసుకోవచ్చు. ఇది కూడా ఏది కూడా చేంజ్ కాలేదు, షో పట్టి కానీ అది కానీ కానీ ఇది చేంజ్ కాలేదు. వెహికల్ మాత్రం టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి ఇది.
ఇందాక చూపించిన వెహికల్ అండి సియాజ్ అండి. ఇది మోడల్ రెండు వేల పదిహేను వీడిఐ ప్లస్, అది కూడా చూపించాను, రీడింగ్ కూడా చూపించాను. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. దీనికి ప్రైస్ వచ్చి ఐదు లక్షల డెబ్బై వేలు చెప్తున్నారు. మీరు మాట్లాడుకోవచ్చు, డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ పెడతాను. స్కిప్ స్కిప్ మాత్రం చేయకండి ప్లీజ్, బాగా స్కిప్ చేస్తున్నారు. స్కిప్ చేయడం వల్ల గ్రోత్ అనేది రావట్లేదు. మీ సపోర్ట్ ఉంటేనే ముందుకెళ్తాం కదండి. అందుకోసం ఒక్కసారి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, కొంచెం ఒక్కసారి ఆలోచించండి, స్కిప్ చేయకండి ప్లీజ్.